ఎల్లైన్ నడవలేని స్థితిలో ఉన్న ఓ వృద్ధుల్ని తోపుడు బండిపై కూర్చోబెట్టుకుని తన గమ్యస్థానానికి చేర్చాడు ఓ పండ్ల వ్యాపారి కూర్చొని తీసుకున్నారు పాపమని పెద్ద మంది కదా పాపమని నడవలేక ఆయన చూడలేక ఆయన చూడలేక కూర్చొని పెట్టుకుని తీసుకున్నాను అంటే నువ్వు ఇటు పందావు పందమ్ము అనుకో చాలా మంది నువ్వు పోతున్నాను అంటే చేతకాకుండా ఉంటే తీసుకెళ్తున్నాను రాస్తే నేను చాతా లేదు అందుకనే కూర్చో బాప అని తీసుకోకపోతున్నాను మంచి బండి పోతుంది కదా అందుకే అదే విధంగా పెద్ద మనిషి నడవస్తోలేదు కానీ కూర్చో పెట్టుకొని పోతున్నాను ఎక్కడికి వెళ్ళి తీసుకుపోతున్నాం మసీదు కాని అటువనే అలిసి అలిస్తే చేతకాపోతే కూర్చోని పెట్టుకున్నాడా